డెడ్ బాడీ ఏనా? ఎవరు చూసినారు?
పలమనేరు పోలీస్ స్టేషన్ వాళ్ళకి 12:30 గంటల ప్రాంతంలో మాకు డైల్ 100 కాల్ వచ్చింది. మన పలమనేరు మండలానికి సంబంధించిన గుండుబావి దగ్గర ఒక గుర్తు తెలియని శవం తేలుతా ఉందని సమాచారం రావడంతో ఇక్కడికి రావడం అయినది. ఇక్కడ పలమనేరు పట్టణ ప్రజల వాళ్ళ సహాయంతో బాడీని బయటకు తీపించగా అది మగ శవం తేలింది. బట్ ఎవరనేది ఇంకా ఐడెంటిఫై కాలేదు. ఐడెంటిఫై అయిన తర్వాత దాన్ని ప్రజెంట్ పోస్ట్ మార్టం పంపిస్తున్నాము. ఆ వివరాలన్నీ మేము ఫోటోలు తీసుకొని మా మహిళా పోలీస్ గ్రూప్లో పెట్టి పలమనేరు పట్టణం అంతా స్ప్రెడ్ చేసి ఎవరనేది ఐడెంటిఫై చేస్తాము. ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్ళ బంధువులను పిలిపించి ఈ అదే చనిపోవడానికి కారణాలు ఏంటనేది విశ్లేషించి దాని దర్యాప్తులో భాగంగా వాళ్ళతో కంప్లైంట్ తీసుకొని కేసు కట్టేసి పోస్ట్ మార్టం నిర్వహిస్తాం.
గబ్బెన్న గబ్బెన్న ఏ గబ్బెన్న.
గబ్బే అన్న దూకాను.
కదా పదార్లు బా తేరా రే.